గ్రావిటి కెనాల్ అని ఉంది ఆ గ్రావిటి కెనాలు గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది కానీ అక్కడ ఉన్న మధ్యలో వరకు కాలువ వరకు కొంచెం జరిగితే పనులు చేసిరు తర్వాత ఏమైంది అక్కడ రైతులు నాగారం రైతుల నాగారం రైతులు ఒక ఆరేడు మంది రైతులు చిన్న ఇబ్బంది పెడితే వాళ్ళు కనిపిస్తుంది చిన్న ఇబ్బంది పెడితే ఆ రైతులతో మాట్లాడి ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు ఆ రైతులతో మాట్లాడి ఆ ఐదు వందల మీటర్ల తోపిస్తే ఈపాటికి పోయి ఈసారి ఈ ప్రాంతానికి అంతా నీళ్ళు వస్తుండే ఇక్కడ చౌదరపల్లి వరకు నీళ్ళు వచ్చి బసాయిపల్లి చౌదరపల్లి వరకు కూడా దాదాపు ఇరవై గ్రామాలకు ఇరవై గ్రామాల చెరువులు నిండే అవకాశం ఉండే కానీ అక్కడ ఏం లాభం లేదు కాబట్టి రైతులకు లాభం అయితే తప్ప నాకేం లాభం అని చెప్పేసి పోయిన మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని కూడా గాలి వదిలేసారు దాన్ని పట్టించుకోలేదు మనం వచ్చిన తర్వాత అధికారులను దృష్టికి తీసుకొస్తే ఆ రైతులతో నాలుగైదు సార్లు మాట్లాడడం జరిగింది నేను వాళ్ళకి హామీ ఇచ్చిన ఒకవేళ ప్రభుత్వం నుంచి నేను ఇప్పించే బాధ్యత నాది ప్రభుత్వం ఇవ్వకపోయినా నేను డబ్బులు ఇస్తా అని చెప్తే రైతుల ముందు ఈరోజు అగ్గనాలు మొత్తం అలమీటర్లు కూడా మన్ననే ఓపెన్ చేయాలి మొత్తం కింద క్లీన్ చేసి పెట్టి కెనాల్ నుంచి నీళ్లు రావడానికి రేపు జూన్లో దాదడ దాదాపు వరకు నీళ్లు తీసుకొస్తాం వరకు నీళ్లు అంటే దాని వాళ్ళు ఇరవై గ్రామాల రేపు జూన్ లో మనకు అక్కడ జూరాల నుంచి నీళ్లు తర్వాత వర్షంలో ఇక్కడ దాదాపు ఇరవై చెరువులు నింపి దాదాపు ఒక ఒక్కొక్క చెరువు కింద పదిహేను వందలు రెండు వేల ఎకరాలు ఇరవై అన్నప్పుడు ఏ ఇరవై ఇంటూ రెండు వేసుకున్న వెయ్యి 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 ఎకరాలు వేసుకున్న కూడా ఇరవై ఎకరాలకు అరవై వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తున్నాం ప్రోత్సాహంతోనే వాళ్ళు నేను వచ్చిన బడే నా దృష్టికి తీసుకొచ్చారు సార్ ఇది మీరు చేయండి సార్ చాలా బాగుంటుంది ఇట్లా ఈ ప్రాంతానికి అంత మనం నీళ్ళు అందించవచ్చు అని చెప్తే వాళ్ళతో మాట్లాడి ఈరోజు గ్రావిటీ కణాలు రెడీగా మనం రేపు పొద్దున నీళ్ళు బడే ఆ నీళ్లు వదిలేసి చౌదరపల్లి వరకు తీసుకొస్తాం ఈరోజు కొత్తగా మనం ఏంటంటే చౌదరపల్లికి నీళ్ళు వస్తున్నాయి మరి చౌదరపల్లి తర్వాత ఇక్కడ ముసాపేట వరకు ఇక్కడ చాలా గ్రామాలు ఉన్నాయి అజిలాపూర్ ఉంది లక్ష్మీపల్లి ఉంది ఇట్లాకెళ్ళి జింగరాల ఉంది చక్రపల్లి చక్రాపూర్ ఉంది వేములా ఉంది ఈ ఊరు ఈ ఊర్లకి నుంచి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితులు లేవు అంటే ఈ ప్రాంతం అంతా కూడా మొత్తము అటవీ ఉంది ఈ ప్రాంతానికి కూడా నీళ్లు తీసుకురావాలంటే ఏం చేయొచ్చు అధికారులను ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న రైతులను వాళ్ళని అడిగితే ఒక సలహా ఇచ్చారు సార్ ఇక్కడ చౌదరపల్లి వరకు నీళ్లు తీసుకొస్తున్నాం ఎట్లా జూన్లా చౌదరపల్లి నుంచి మనం ఈ మనంకొండ గుట్టల మధ్యలో ఒక ప్లేస్ ఉంది ఇప్పుడు మనం ఉంటున్న ప్లేస్ మనం ఇక్కడ ప్రజెంట్గా వచ్చిన ప్లేస్ ఉంది ఈ ప్లేస్ను మీరు ఒకసారి విజిట్ చేయండి అని చెప్పేసి అధికారులు కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకోవచ్చు ఈ ప్లేస్ చూస్తే మనకు ఎక్కువ పెద్ద మొత్తంలో ఖర్చు అవసరం లేదు మూడు సైడ్లు గుట్ట ఉంది మూడు సైడ్లు గుట్ట ఉంది సహోదరపల్లికి వచ్చి నీళ్ళు తీసుకొచ్చి ఆ నుంచి లిఫ్ట్ చేసి ఈ ప్రాంతం ఇక్కడ వదిలితే ఇక్కడ ఒక ఆడ మనము ఒక ఐదు వందల మీటర్ల కట్ట కడితే అంతే కదా ఐదు వందల మీటర్ల కట్ట ఎయిటీ ఫీట్ వరకు హైట్ హండ్రెడ్ ఫీట్ ఒక ఐదు వందల మీటర్ల కట్ట కడితే ఒక దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కోట్ల ఖర్చు అంతే వంద కోట్ల ఖర్చుతోన్న ఇక్కడ ఒక పెద్ద మనకు రిజర్వైర్ దాదాపు ఒక ఎయిట్ అంటే పాయింట్ ఎయిట్ టీఎంసీ నుంచి వన్ టిఎంసీ వరకు ఇక్కడ వాటర్ స్టోర్ చేసుకొని ఇక్కడ నుంచి దాదాపు ఇక్కడ మొత్తం విలేజ్లు ఎన్ని విలేజ్లు కవర్ అవుతున్నాయి వీళ్ళు మన మన అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం దాదాపు ఎనిమిది వేల ఎకరాలకు అంది thank you